ఇంద్ర సూర్య చంద్రగణాలకు ఏమని పేరు? ఒకటి నిసర్గ గణాలు, రెండు ఉపగణాలు, మూడు త్ర్యక్షర గణాలు, నాలుగు ద్వ్యక్షర గణాలు. ఆన్సర్ రెండు ఉపగణాలు. సంస్కృతంలో గణ వ్యవస్థను రూపొందించిన వారు? ఒకటి పాణిని, రెండు వెల్లంకి తాతంభట్టు, మూడు మల్లియ రేచన, నాలుగు పింగళుడు. ఆన్సర్ నాలుగు పింగళుడు. మూడు మాత్రల కాలంలో ఉచ్చరించేది? ఒకటి లఘువు, రెండు గురువు, మూడు ప్లుతము, నాలుగు హ్రస్వదీర్ఘము. ఆన్సర్ మూడు. ఏకాక్షర గణాలు ఎన్ని? ఒకటి రెండు, రెండు నాలుగు, మూడు ఆరు, నాలుగు ఎనిమిది. ఆన్సర్ ఒకటి రెండు. భగణమునకు ఆది దేవత ఎవరు? ఒకటి సూర్యుడు, రెండు చంద్రుడు, మూడు సమీరణుడు, నాలుగు పావకుడు. ఆన్సర్ రెండు చంద్రుడు. అల్లసాని పెద్దన ముప్పై రెండు పాదాలతో చెప్పిన పద్యం ఏది? ఒకటి శార్దూల విక్రీడితము, రెండు ఉత్పలమాలిక, మూడు బృహతి, నాలుగు స్రగ్ధర. ఆన్సర్ రెండు ఉత్పలమాలిక. చంపకమాల ఏ ఛందస్సులో పుట్టింది? ఒకటి ఆకృతి, రెండు వికృతి, మూడు ప్రకృతి, నాలుగు కృతి. ఆన్సర్ నాలుగు కృతి. అన్ని రగణాలున్న పద్యం ఏది? ఒకటి తోటకం, రెండు భుజంగ ప్రయాతం, మూడు స్రగ్విని, నాలుగు ద్రుత విలంబితం. ఆన్సర్ మూడు స్రగ్విని. మూడు యతిస్థానాలున్న పద్యం ఏది? ఒకటి మాలిని, రెండు స్రగ్ధర, మూడు మహాస్రగ్ధద, నాలుగు మంగళమహాశ్రీ. ఆన్సర్ ఒకటి మాలిని. పదకొండవ అక్షరం యతిస్థానంగా ఉన్న పద్యం ఏది? ఒకటి మాలిని, రెండు తోటకం, మూడు మందాక్రాంతం, నాలుగు మత్తేభం. ఆన్సర్ మూడు మందాక్రాంతం. ఐదవ గణం యతిస్థానంగా ఉన్న పద్యం? ఒకటి అల్పాక్కర, రెండు ఉత్సాహం, మూడు మంజరీ ద్విపద, నాలుగు ఎర్రన మధ్యాక్కర. ఆన్సర్ రెండు ఉత్సాహం. పద్యపాదంలో రెండవ అక్షరానికి ఏమని పేరు? ఒకటి యతి, రెండు ప్రాస, మూడు ప్రాసయతి, నాలుగు పంచపాది. ఆన్సర్ రెండు ప్రాస. అప్పకవి యతికి ఎన్ని పర్యాయ పదాలు పేర్కొన్నారు? ఒకటి మూడు, రెండు నాలుగు, మూడు ఆరు, నాలుగు తొమ్మిది. ఆన్సర్ నాలుగు తొమ్మిది. యతిని మోనై అని ఏ భాషలో అంటారు? ఒకటి తెలుగు, రెండు తమిళం, మూడు కన్నడం, నాలుగు మలయాళం. ఆన్సర్ రెండు తమిళం. పన్నెండవ అక్షరం యతిస్థానంగా ఉన్న పద్యం? ఒకటి తోటకం, రెండు వసంత తిలకం, మూడు భూతిలకం, నాలుగు నిర్కుటం. ఆన్సర్ మూడు భూతిలకం. సమాన యతిస్థానాలున్న పద్యాలు? ఒకటి కవిరాజ విరాజితం, రెండు తరువాజ, మూడు పంచచామరము, నాలుగు శేషము. ఆన్సర్ మూడు పంచచామరము. ప్రాసయతి వేయదగిన పద్యాల్లో చేరనిది? ఒకటి ఆటవెలది, రెండు తేటగీతి, మూడు మంజరి ద్విపద, నాలుగు ద్విపద. ఆన్సర్ నాలుగు ద్విపద. ప్రాస భేదాలను గరిష్టంగా పేర్కొన్న లాక్షణికుడు? ఒకటి అనంతామాత్యుడు, రెండు అప్పకవి, మూడు మల్యరేచన, నాలుగు భీమన. ఆన్సర్ రెండు అప్పకవి. ఏడు సూర్యగణాలు ప్లస్ ఒక గురువు ఇది ఏ పద్యానికి చెందింది? ఒకటి ఉత్సాహము, రెండు మానిని, మూడు మాలిని, నాలుగు పంచచామరము. ఆన్సర్ ఒకటి ఉత్సాహము.
తరళ పద్యానికి యతిస్థానము? ఒకటి ఏడవ అక్షరం, రెండు ఎనిమిదవ అక్షరం, మూడు పన్నెండవ అక్షరం, నాలుగు పద్నాలుగవ అక్షరం. ఆన్సర్ మూడు పన్నెండవ అక్షరం. మత్తేభము ఏ సమవృత్తం నుంచి ఏర్పడింది? ఒకటి కృతి, రెండు ప్రకృతి, మూడు సంకృతి, నాలుగు అతికృతి. ఆన్సర్ ఒకటి కృతి. పంచచామరంలోని గణాలు? ఒకటి నజజయ, రెండు జరజర జగ, మూడు జత జగగ, నాలుగు ననమయయ. ఆన్సర్ రెండు జర జర జగ. నాలుగు సగణాలున్న పద్యము? ఒకటి నర్కుటము, రెండు మందాక్రాంతము, మూడు తోటకము, నాలుగు భూతిలకము. ఆన్సర్ మూడు తోటకము. ద్విపదకు మంజరి ద్విపదకు తేడా? ఒకటి యతినియమము, రెండు ప్రాసనియమము, మూడు ఛందోనియమము, నాలుగు గణనియమము. ఆన్సర్ రెండు ప్రాసనియమం. ఇరవై ఆరు అక్షరాలకు మించి ఏర్పడే పద్యాలను ఏమంటారు? ఒకటి ఉత్పలమాలిక, రెండు అనుష్టప్, మూడు ఉద్దురమాల, నాలుగు గాయత్రి. ఆన్సర్ మూడు ఉద్దురమాల. ఛందస్సుకు ఆదిదేవత ఎవరు? ఒకటి చంద్రుడు, రెండు సరస్వతి, మూడు గాయత్రి, నాలుగు పింగళుడు. ఆన్సర్ మూడు గాయత్రి. తెలుగులో మొదటి ఛందో గ్రంథం ఏది? ఒకటి ఆంధ్ర శబ్ద చింతామణి, రెండు అప్పకవీయం, మూడు కవిసర్పగారుడము, నాలుగు కవి జనాశ్రయము. ఆన్సర్ నాలుగు కవి జనాశ్రయము. ఛందోదర్పణమును అనంతమాత్యుడే కాకుండా ఎవరు రాశారు? ఒకటి ఆడిదం సూరకవి, రెండు వెల్లంకి తాతంభట్టు, మూడు లింకమకుంట తిమ్మకవి, నాలుగు మల్లియ రేచన. ఆన్సర్ రెండు వెల్లంకి తాతంభట్టు. ఎర్రన రాశాడని చెప్పే ఛందో గ్రంథం ఏది? ఒకటి కవి సంశయ విచ్ఛేదము, రెండు కవి చింతామణి, మూడు కవి వాగ్బంధము, నాలుగు కవిసర్ప గారుడము. ఆన్సర్ నాలుగు కవిసర్ప గారుడము. ఛంద పదకోశం రచించింది? ఒకటి కోవెల సంపత్ కుమారాచార్య, రెండు విన్నకోట పెద్దన, మూడు చేకూరి రామారావు, నాలుగు రావూరి దొరస్వామి శర్మ. ఆన్సర్ ఒకటి కోవెల సంపత్ కుమారాచార్య. ఛందస్సులో మాత్ర అంటే? క్షణంలో ఒకటో వంతు, రెండు క్షణంలో రెండవ వంతు, మూడు క్షణంలో నాలుగవ వంతు, నాలుగు క్షణంలో పదహారవ వంతు. ఆన్సర్ మూడు క్షణంలో నాలుగవ వంతు. అనంతమాత్యుడు పేర్కొన్న చంద్రగణాలు ఎన్ని? ఒకటి ఎనిమిది, రెండు పన్నెండు, మూడు పద్నాలుగు, నాలుగు పదహారు. ఆన్సర్ మూడు పద్నాలుగు. క్రింది వాటిలో సూర్యగణము? ఒకటి మగణం, రెండు నగణం, మూడు తగణం, నాలుగు భగణం. ఆన్సర్ రెండు నగణం. ఎదురు నడిచే గణాల్లో చేరనిది? ఒకటి యగణం, రెండు జగణం, మూడు రగణం, నాలుగు వగణం. ఆన్సర్ మూడు రగణం. కృత్యాదిన స్రగ్ధర పద్యం వాడటం వల్ల నన్నెచోడుడు మరణించాడు అని అభిప్రాయపడింది? ఒకటి అధర్వణుడు, రెండు వెల్లంకి తాతంభట్టు, మూడు మల్లియ రేచన, నాలుగు కస్తూరి రంగకవి. ఆన్సర్ ఒకటి అధర్వణుడు. త్యక్షర గణాలు ఎన్ని? ఒకటి ఆరు, రెండు ఎనిమిది, మూడు పన్నెండు, నాలుగు పద్నాలుగు. ఆన్సర్ రెండు ఎనిమిది.
ర స జ జ బ ర అనే గణాలున్న పద్యం. ఒకటి లయగ్రాహి, రెండు ధృత విలంబితం, మూడు తరువోజ, నాలుగు మత్త కోకిల. ఆన్సర్ నాలుగు మత్త కోకిల. శార్దూలంలోని మొదటి గురువును రెండు లఘువులుగా మారిస్తే ఏర్పడే పద్యం. ఒకటి చంపకమాల, రెండు ఉత్పలమాల, మూడు మత్తేభం, నాలుగు ఉద్దురమాల. ఆన్సర్ మూడు మత్తేభం. ఏకాక్షర గణం ఉన్న పద్యం ఏది? ఒకటి ఉత్పలమాల, రెండు చంపకమాల, మూడు మత్తేభం, నాలుగు శార్దూలం. ఆన్సర్ నాలుగు శార్దూలం. ఉత్పలమాల పద్యంలోని మొత్తం గురువుల సంఖ్య ఎంత? ఒకటి ముప్పై రెండు, రెండు ఇరవై ఎనిమిది, మూడు నలభై నాలుగు, నాలుగు నలభై. ఆన్సర్ ఒకటి ముప్పై రెండు. దినములోన వేయి ద్విపదలు ఇంపొందు వినుత వర్ణనతో విరచించువాడా అని చెప్పిన కవి. ఒకటి తాళ్ళపాక అన్నమయ్య, రెండు క్షేత్రయ్య, మూడు తాళ్ళపాక చిన్నన్న, నాలుగు తాళ్ళపాక పెద తిరుమలాచార్యుడు. ఆన్సర్ మూడు తాళ్ళపాక చిన్నన్న. ద్విపదను రెట్టింపు చేస్తే ఏర్పడే పద్యం ఏది? ఒకటి మంజరి ద్విపద, రెండు తరువోజ, మూడు మధ్యాక్కర, నాలుగు మధురాక్కర. ఆన్సర్ రెండు తరువోజ. ప్రతి ఆశ్వాసం చివర నియతంగా పంచచామరలను వాడిన కవి. ఒకటి నన్నయ్య, రెండు తిక్కన, మూడు పెద్దన, నాలుగు దూర్జటి. ఆన్సర్ నాలుగు దూర్జటి. మేఘ సందేశంలోని పద్యాలు. ఒకటి మందాక్రాంతము, రెండు మానిని, మూడు ఉత్సాహము, నాలుగు శార్దూలము. ఆన్సర్ ఒకటి మందాక్రాంతము. శార్దూల పద్యంలోని మొత్తం గురువుల సంఖ్య. ఒకటి ముప్పై రెండు, రెండు నలభై నాలుగు, మూడు నలభై, నాలుగు యాభై ఆరు. ఆన్సర్ రెండు నలభై నాలుగు. గురువులకు రెట్టింపు లఘువులున్న పద్యం. ఒకటి ఉత్పలమాల, రెండు మత్తేభం, మూడు మత్తకోకిల, నాలుగు చంపకమాల. ఆన్సర్ నాలుగు చంపకమాల. ద్విపదకు ప్రాసనియతం చేసిన కవి. ఒకటి పాల్కురికి సోమన, రెండు అప్పకవి, మూడు చిన్నప్ప, నాలుగు తాళ్ళపాక అన్నమయ్య. ఆన్సర్ ఒకటి పాల్కురికి సోమన. మయూర కవిని అనుసరిస్తూ స్రగ్ధర పద్యాలను శ్రీనాథుడు ఏ కావ్యంలో రాశాడు? ఒకటి శివరాత్రి మహత్యం, రెండు హరవిలాసం, మూడు కాశీఖండం, నాలుగు భీమఖండం. ఆన్సర్ మూడు కాశీఖండం. కవిరాజ విరచితంలోని మొదటి రెండు లఘువులను ఒక గురువుగా మారిస్తే ఏర్పడే పద్యం. ఒకటి మానిని, రెండు మాలిని, మూడు స్రగ్ధర, నాలుగు తోదకము. ఆన్సర్ ఒకటి మానిని. పద్యంలో ఐదు పాదాలుంటే దాన్ని ఏమంటారు? ఒకటి ఉద్దురమాల, రెండు విక్రీడితము, మూడు పంచపాది, నాలుగు ఉత్పలమాలిక. ఆన్సర్ మూడు పంచపాది. మస జస తతగ అనే గణాల్లోని మొదటి గురువును లఘువుగా మారిస్తే ఏర్పడే గణాలు ఏవి? ఆన్సర్ మూడు సవర్ణమయవ.
స్త్రీలు వడ్లు దంచే చోట పాడే తరువోజ ఛందస్సును రెండు భాగాలుగా చేసిన కవి? ఒకటి గౌరన, రెండు విన్నకోట పెద్దన, మూడు అప్పకవి, నాలుగు పాల్కురికి సోమనాథుడు. ఆన్సర్ నాలుగు పాల్కురికి సోమనాథుడు. క్రింది వాటిలో ఎక్కువ గురువులున్న పద్యం ఏది? ఒకటి ఉత్పలమాల, రెండు చంపకమాల, మూడు శార్దూలం, నాలుగు మత్తేభం. ఆన్సర్ మూడు శార్దూలం. జగణ బాహుళ్యం ఉన్న ఉపజాతి పద్యం ఏది? ఒకటి ఆటవెలది, రెండు తేటగీతి, మూడు సీసం, నాలుగు కందం. ఆన్సర్ ఒకటి ఆటవెలది. ఎక్కడా వెనువంట గురువులు రాని పద్యాలు? ఏ ఉత్పలమాల, B Champakamala, C Shardulam, D Mattebam. Options ఒకటి ఏబి, రెండు బీసీ, మూడు సిడి, నాలుగు A D. Answer A Utpalmala, B Champakamala. Answer one. ప్రాస భేదాలను గరిష్టంగా పేర్కొన్న లాక్షణికుడు? ఒకటి అథర్వణుడు, రెండు అప్పకవి, మూడు కస్తూరి రంగకవి, నాలుగు మల్లియ రేచన. ఆన్సర్ రెండు అప్పకవి. ప్రయోగ శరణం వ్యాకరణం, ప్రయోగం మూలం వ్యాకరణం అనే వాక్యాలున్న ఛందో గ్రంథం? ఒకటి కవి జనాశ్రయం, రెండు ఛందోదర్పణం, మూడు ఆనంద రంగారాచ్ఛందం, నాలుగు అప్పకవీయం. ఆన్సర్ నాలుగు అప్పకవీయం. ఇరవై ఆరో ఛందంలో పుట్టే మొత్తం సమవృత్తాల సంఖ్య ఎంత? ఒకటి ఇరవై మూడు నలభై ఒకటి పదహారు ఏడు వందల ఇరవై ఆరు, రెండు పదమూడు నలభై రెండు పదిహేడు ఏడు వందల ఇరవై ఆరు, మూడు పన్నెండు ఇరవై నాలుగు డెబ్బై ఒకటి ఆరు వందల ఇరవై ఏడు, నాలుగు ముప్పై ఒకటి నలభై రెండు పదిహేడు ఏడు వందల ఇరవై ఆరు. ఆన్సర్ రెండు పదమూడు నలభై రెండు పదిహేడు ఏడు వందల ఇరవై ఆరు. స లాలామునకు గురు లఘువుల క్రమము? ఒకటి ఐదు లఘువులు, రెండు ఐదు గురువులు, మూడు మూడు లఘువులు రెండు గురువులు, నాలుగు రెండు లఘువులు ఒక గురువు రెండు లఘువులు. ఆన్సర్ నాలుగు రెండు లఘువులు ఒక గురువు రెండు లఘువులు. అంటే సగనం అనగా రెండు లఘువులు ఒక గురువు కదా, తర్వాత లాలాకి రెండు లఘువులు. నగణమునకు ఆది దేవత ఎవరు? ఒకటి ఆకాశం, రెండు దేవగణం, మూడు సమీరణుడు, నాలుగు పావకుడు. ఆన్సర్ రెండు దేవగణం.